Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మరొక ముఖ్యమైన మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు గునుగుపూల మొక్క. ఈ మొక్క యాక్చువల్గా మన దేశానికి చెందినది కాదు, ఇది ఆఫ్రికాకు చెందిన మొక్క. కానీ కాలక్రమేణా సాగు నుండి తప్పించుకొని కలుపు మొక్కగా చాలా దేశాలకు వ్యాపించడం జరిగింది. ఇది ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న గడ్డి జాతికి చెందిన ఒక పుష్ప మొక్క. దీని శాస్త్రీయ నామం Selosiya. ఈ గునుగు పువ్వు మొక్కనే ఇంగ్లీష్లో అయితే Silverspykecockscamb అని మరియు క్వాయిల్ గడ్డి, అదేవిధంగా హిందీలో అయితే Safedmurga, మలయాళంలో Cheruchira, Kojipoovu అని, తమిళంలో అయితే Pannaipu మరియు Maakilikkarai అని కూడా పిలుస్తారు. దీనినే Kodijuttupoolu అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మొక్క 40 నుండి 200 సెంటీమీటర్లు వరకు ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఇండోనేషియా, భారతదేశంలో అయితే ఈ గునుగు ఆకును ఆకుకూరగా కూడా తింటూ ఉంటారు. ఈ గునుగు పువ్వును తెలంగాణలో అయితే బతుకమ్మ పండుగలో బతుకమ్మను తయారు చేయడం కోసం వాడుతారు. బతుకమ్మ అలంకరణలో ఈ గునుగు పువ్వు ఎంతో శోభనిస్తుంది. అందుకే ఈ మొక్కని బతుకమ్మ పువ్వు మొక్క అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ గునుగు పువ్వు మొక్కలు పెరగాలంటే బీడు భూములే ఉండాలి. పంట పొలాలులో ఇవి ఎక్కువగా పెరగవు. అదేవిధంగా నీరు అధికంగా ఉన్న చోట కూడా ఈ గునుగు పువ్వు పెరగదు. అయితే ఈ గునుగు పువ్వులను కేవలం బతుకమ్మ పువ్వుల కోసమే కాకుండా వీటిని ఆయుర్వేదంగా కూడా వాడవచ్చు. ఈ పువ్వుల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వీటి వాసన పీల్చినా కూడా ఎన్నో ఆరోగ్య సమస్యలు నయం కావడం జరుగుతుంది. అందుకే వీటిని ప్రత్యేకంగా తెలంగాణలో బతుకమ్మ పండుగ కోసం తీసుకొచ్చి పేర్చుతూ ఉంటారు. అలాగే ఈ గునుగు పువ్వులు ఎంత గొప్పవో వాటి ఆకులు కూడా అంతే గొప్ప గుణాలు కలిగి ఉన్నాయి. అందుకే ఈ మొక్క ఆకులను ఒకప్పుడు మన ముత్తాతలు కూరగా వండుకొని తినేవారట.
ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు, విటమిన్స్, మినరల్స్ కూడా పుష్కలంగా ఉన్నాయి. అందుకే ఈ గునుగు పువ్వు లేత ఆకులను కూరగా వండుకొని తింటూ ఉంటారు. ఈ గునుగు మొక్క ఆకులు యాంటీ బ్యాక్టీరియా, యాంటీ డయాబెటిక్ మరియు యాంటీ మైక్రోబియల్ గుణాలను కలిగి ఉంటాయి. అందుకే ఈ మొక్క ఆకులను ఎక్కువగా ఆయుర్వేద మందుల్లోనూ ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ మొక్క ఆకులను రుబ్బి పేస్ట్గా చేసి శరీరం మీద గాయాలైతే పెట్టుకుంటూ ఉంటారు. మలబద్ధకం సమస్య ఉన్నవారు మరియు రక్తహీనత ఉన్న, హై బీపీ ఉన్న ఇలా ఎన్నో రకాల వ్యాధులకు ఒకే ఒక్క ఔషధం ఈ గునుగు ఆకుల మొక్క. అందుకే ఇప్పటికీ కూడా మారుమూల ప్రాంతాల్లో ఈ చెట్టు ఆకులను వండుకొని తింటూ ఉంటారు. ఈ గునుగు ఆకుల్ని కూరగా చేసుకొని తింటే నార్మల్ డెలివరీ అవుతుందని చెబుతారు. అదేవిధంగా ఈ గునుగు పూలను ఆయుర్వేదంలో రక్తపోటు తగ్గించడానికి ఉపయోగిస్తారు. అలాగే ఈ గునుగు ఆకులను పేస్ట్గా చేసి గాయాలు, పొక్కులు ఉన్న చోట రాస్తే అవి త్వరగా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ గునుగు పువ్వు ఆకులు మరియు పువ్వుల మిశ్రమాన్ని క్షయవ్యాధి నివారణకు కూడా ఉపయోగిస్తారు. దగ్గు, టీబీ, డయేరియాలను కూడా ఈ గునుగు పూలు తగ్గిస్తాయి. అదేవిధంగా ఈ మొక్కకు చిన్న చిన్న గింజలు అంటే విత్తనాలు ఉంటాయి. వీటిని తీసుకుంటే రక్త విరేచనాలు, రక్తస్రావం, అతిసారం తగ్గుతుంది. అదేవిధంగా నేత్ర సంబంధిత మందుల తయారీలోనూ ఈ గునుగు గింజలను ఉపయోగిస్తారు. ఈ గునుగు గింజలను తింటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. అలాగే ఈ పువ్వులను చర్మ సంబంధిత సమస్యలను తగ్గించడానికి కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. ఈ మొక్కను ముక్కు నుండి రక్తస్రావం తగ్గడానికి కూడా ఉపయోగిస్తారు. అదేవిధంగా దీన్ని అతిసార నివారణకు మందుగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ గునుగు గింజ రక్తస్రావం నివారణగా కూడా ఉంటూ పరాన్న జీవులను చంపుతుంది. అలాగే బ్లడ్ ప్రెషర్ను నియంత్రణలో ఉంచడానికి ఈ గునుగు పువ్వుకు మరొకటి సాటిరాదని చెప్పవచ్చు.
అదేవిధంగా ఈ గునుగు పువ్వు కంటి శుక్లాలకు కూడా దీనిలో ఉండే గింజలను మందుగా వాడుతారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అదేవిధంగా మొక్కలు, ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రకృతిలో ఎన్నో మేలు మానవాళికి అందించే మొక్కలను, ప్రకృతిని మీకు దాంట్లో ఉండే మంచితనంను వీడియోలు చేసి మీకు అందించడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ అన్నీ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Please support me. Okay friends, thank you watching. Thank you, thank you one and all.